వచనం నేను చదువుతున్నాను, బైబిల్ ఉన్న వాళ్ళందరూ చూడండి. అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనం. శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలనని అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలనని వారిని హెచ్చరించిరి. మరియు ప్రతి సంఘములో వారికి పెద్దలను ఏర్పరచి ఉపవాసముండి ప్రార్థన చేసి వారు నమ్మిన ప్రభువుకు ఆయనను వారిని అప్పగించిరి అనే మాట. కాబట్టి సంఘము అనేక శ్రమలు అనుభవించాల్సి ఉంది. విశ్వాసులు, సంఘం అంటే విశ్వాసులే, శ్రమలు అనుభవించాలి. శ్రమలు లేకపోతే దుర్బీజులే. మనం ఒక కీర్తన పాడతాం కదా, శ్రమలు లేని జీవితము అనేది. కాబట్టి శ్రమలు అవసరం. దావీదు అంటాడు, శ్రమలు లే శ్రమ కలుగక మునుపు దారి తప్పాడట. శ్రమ కలిగిన తరువాత అప్పుడు అసలు శ్రమలలో ప్రభువును ఘనపరిచాడట. కాబట్టి ప్రియులారా, శ్రమలు అనేది సంఘానికి లేకపోతే విశ్వాసి ప్రతి విశ్వాసి జీవితానికి అవసరం. సరే, ఆ విధముగా సంఘము దినదినాభివృద్ధి చెందుతూ ఆయా పరిస్థితులు గుండా వచ్చి ఇప్పుడు ఇరవై రెండో సంవత్సరంలోకి వచ్చింది. ఇరవై రెండు సంవత్సరాలు దాటి ఇరవై మూడో సంవత్సరంలోకి ప్రవేశించింది. నిజముగా ఇది దేవుని కార్యమై. ఎవరు ఎందుకంటే మొన్నటి వరకు మొన్న మొన్నటి వరకు దైవజనులు, సువార్థికులు రాజారత్నం గారు సంఘాన్ని చూస్తూ వచ్చారు. చాలా వరకు సంఘము కొరకు ప్రయాసపడి ఎన్నో బాధలు అనుభవించి ఆ విధముగా సంఘాన్ని నడిపించారు. తరువాత సంఘము పరిస్థితులు అస్తవ్యస్తమైపోయినప్పుడు సంఘము బాగానే ఉంది, సంఘములో తేడాలు రాలా, బయట నుండి వచ్చిన వాటి వల్లనే తేడాలు వచ్చినాయి. అందువలన వచ్చిన వాటి వల్ల సంఘానికి ఎటువంటి అభ్యంతరం కలగకుండా, అయితే విశేషం ఏంటంటే మొట్టమొదట ప్రభు వల్ల ఏర్పాటు చేసినప్పుడు మేము ఐదు మందికి బాప్తీసం ఇచ్చాం. అంతకుముందు కొంతమంది బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో కలిసి ఒక పది మందితో సంఘం స్థాపించబడింది.
వాళ్ళు ఇప్పుడు ఉన్నారు అని చెప్పారు. మొన్న అడిగా నేను, అయ్యా అప్పుడు బాప్తీసం తీసుకొని సంఘం స్థాపించబడినప్పుడు ఉన్నవాళ్ళు ఉన్నారా అంటే ఇద్దరు ముగ్గురు సహోదరులు ఉన్నారు అని అన్నారు. ఎందుకంటే చాలామంది ప్రభు దగ్గరికి ఆ ముగ్గురులో కూడా ఐదుగురిలో కూడా ముగ్గురు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు అని చెప్పి చెప్పారు. ఈ విధముగా సంఘము ఆయా పరిస్థితులు గుండా వస్తూ ఉండగా ఇప్పుడు ఈ సమయానికి మనం చూస్తున్నాం. ఆఖరికి ఎంప్లాయీస్ కాలనీ నుంచి సీతాదేవి కాలనీలోకి సంఘము స్థాపించబడి కొనసాగుతూ వచ్చింది. ఆ విధముగా వస్తూ ఉండగా ఇప్పుడు సంఘము యొక్క పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏ విధముగా మీరు కూడుకుంటున్నారు, ఏ విధమైన పరిస్థితుల్లో మీరు కూడుకొని ఇక్కడ ప్రభువును మహింపరుస్తూ ఆరాధిస్తున్నారో మనందరికీ తెలుసు. మన నాలుగు సంఘాల వాళ్ళకు కూడా తెలుసు. అమ్మ, నాలుగు సంఘాల వాళ్ళకు కూడా తెలుసు. మేము మీ కొరకు భారంగా ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ సంఘము లేకుండా చేయాలని అపవాది ఎంతో ప్రయత్నం చేశాడు. కానీ ప్రభు స్థాపించిన సంఘాన్ని లేకుండా చేయటం ఎవడి వల్ల కాదు. అంత మాత్రమే కాదు, ఎన్ని పరిస్థితులున్నా సంఘములో కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. సంఘములో జరగవలసిన కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. అందువలన, ఎందుకంటే అది దేవుని శక్తి, సంఘముతో ఉన్నది దేవుని శక్తి కాబట్టి సువార్త కానీ, సువార్త వాక్యము కానీ, బోధ కానీ దేవుని శక్తి కాబట్టి దాన్ని ఎదిరించటం ఎవడి వల్ల కాదు. వ్యర్థ ప్రయత్నాలు చేస్తున్నారు ఉత్తరాది రాష్ట్రాల్లో సువార్తను ఎదిరిస్తూ. సామ్రాజ్యాలు, సామ్రాట్టులు, రాజులు అనేక మంది ప్రపంచాన్ని ఏలిన వాళ్ళు మట్టిలో కలిసిపోయారు సువార్తను ఎదిరించి. కాబట్టి సహోదరులారా, ఇప్పటికి కూడా వాళ్ళు అలాగే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రభు తన సంఘాన్ని తీసుకొని వెళ్ళే వరకు కూడా సంఘము విస్తరిస్తూనే ఉంటుంది. ఎలాగా అయితే ఒక విషయం గమనించాలి, దేవుని భయము సంఘములో ఉండాల. ఏముండాలా? సంఘములో ఏముండాలండి? దేవుని భయం ఉండాలి. మనము అపోస్తుల కార్యముల గ్రంథంలోనే అనేక సార్లు ఆ మాట చదువుకుంటాం కదా. సంఘములో ఉండవలసిన విధానాన్ని మనం చదువుకుంటాం.
అది నేను ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. తొమ్మిదవ అధ్యాయం, అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం. కావున యూదయ, గలిలయ, సమరయల దేశముల యందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను. కాబట్టి సంఘములో ఏముండాలా? ప్రభువునందు భయం ఉండాలా. దేవుడు మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనల్ని నడిపిస్తున్నాడనే భయము సంఘములో ఉండాల. రెండవది, పరిశుద్ధాత్ముడు మనల్ని ఆదరిస్తాడు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఇప్పుడు ప్రస్తుతం మీ పరిస్థితి అలాగే ఉంది కదా. వారం వారం అద్దె కట్టుకొని ఆరాధన చేస్తున్నారు కదా, అద్దె కట్టుకుంటూ ఆరాధన చేస్తున్నారు. అయినాను ప్రభువు మిమ్మలను తన ఆత్మ ద్వారా ఆదరిస్తూ నడిపిస్తున్నాడు. ఎందుకంటే సంఘములు, ఒకసారి నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. అబ్రహాము రాజులను జయించి వచ్చాడు. రాజులను జయించి వచ్చిన తర్వాత రాజైన సొదొమ రాజు, గొమొర్రా ఆ రాజులు అన్నారు, మనుషులను మాకిచ్చి నువ్వు ఆస్తిని తీసుకో అన్నారు. కానీ అబ్రహాం ఏమన్నాడండి? నాకు ఆస్తి అక్కర్లేదు, నాకెవరు కావాలా? మనుషులు కావాలి. అది మనుషులుంటే ఎన్ని కార్యాలైనా మనం జరిగించవచ్చు. ఆస్తిపాస్తులుంటే ఏం ప్రయోజనం? చాలా చోట్ల మందిరాలు ఆక్రమించుకుంటున్నారు కొందరు శరీర సంబంధులు. కానీ సహోదరులారా, సహోదరులారా, అవి కాదు కావాల్సింది, మనుష్యులు, ఆత్మలు కావాల. విశ్వాసమందు స్థిరమైన బుద్ధి కలిగి, ప్రభు వస్తున్నాడని నిరీక్షణ కలిగి, ఒకరినొకరు ప్రేమించుకునే స ఆ విశ్వాసుల సంఘము కావాలి మనకి కదండి. కాబట్టి ఈ రాత్రి నేను దైవజనులు పిలిపించుకున్నాం మనం, కాబట్టి ఆయనకి ఎక్కువ సమయం ఇవ్వాలా. నేను ఒక పది నిమిషాల్లోనే నేను ముగిస్తాను. చూడండి, యోహాను సువార్త, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఐదో వచనము నేను చదువుతున్నాను.
ఆ ముండ్ల కిరీటము ఊదారంగు వస్త్రమును ధరించిన వాడై యేసు వెలుపలికి రాగా పిలాతు ఇదిగో
ఆ ముళ్ళ కిరీటము ఊదారంగు వస్త్రమును ధరించిన వాడై యేసు వెలుపలికి రాగా పిలాతు ఇదిగో ఈ మనుష్యుడని వారితో చెప్పెను.
చెప్పాను.
ఇదిగో ఈ మనుష్యుడని వారితో చెప్పెను. బైబిల్ పండితులు కానీ, బైబిల్ ముద్రించిన వాళ్ళు కానీ ఆ మాట పెద్ద అక్షరాలతో ముద్రించారు. కారణం ఏంటంటే, ఆదామును సృష్టించిన లేక దేవుడు సృష్టించిన దగ్గర నుండి అనేక మంది మనుషులు వచ్చారు మనుషులు వచ్చారు. మానవాళి అంతా ఆదాములో నుంచి అనేక మంది వచ్చారు. కానీ ఎవడు దేవుని చిత్తానుసారముగా, దేవుని ఇష్ట ప్రకారముగా, దేవుడు కోరుకున్న మనుష్యుడుగా ఎవరు ఈ లోకములో జీవించలేదు. ఏదో ఒక లో లోపం ఏదో ఒక లోపంతో జీవించారు. కాబట్టి సహోదరులారా, పిలాతు ఏ ఎందుకన్నాడో ఆ మాట మనకు తెలియదు. కానీ అక్కడ అతని ఉద్దేశం ఏంటంటే, ఇదిగో ఈ మనుష్యుడు అంటే మనుష్యుడైన వాడు ఎలాగుండాలో యేసు ప్రభు జీవితంలో మనం నేర్చుకోవాలి. యేసు ప్రభు జీవితంలో మనం నేర్చుకోవాలి. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను, దాని ప్రకారం మనం వాక్యం ధ్యానం చేద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం చదువుదాం. అంటే పదకొండు పన్నెండు కలిసి ఉండే రెండో భాగం నుంచి నేను చదువుతా. మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండు. విశ్వాసులకు మాదిరిగా ఉండుమన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు జీవితాన్ని మనం గమనిస్తూ ఉండగా, దేవుని వాక్యంలో మనం చదువుతూ ఉండగా ఎలాగున్నాడట, ఒక మనుష్యుడు ఎలాగు జీవించాలో దేవుని చిత్తమెరిగి ఒక మనుష్యుడు భూమి మీద ఎలాగ జీవించాలంటే మాటలు మాటలో మనుష్యుడుగా జీవించాల, మాటల ద్వారా మనుష్యుడుగా జీవించాల. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతుంటే ఏమన్నారో చూడండి ఒక మాట. యేసు ప్రభు మాట్లాడుతుంటే వాళ్ళు బంట్రోతులు ఏమన్నారో ఆ మాట చదువుకున్నారు. బంట్రోతులైన వారు ఆయనను బంధించాలని వచ్చిన వారు ఏమన్నారండి? యోహాను సువార్త ఏడవ అధ్యాయం యోహాను సువార్త ఏడవ అధ్యాయం నలభై ఆరో వచనం. ఆ బంట్రోతులు ఆ మనుష్యుడు మాట్లాడినట్లు ఎవడను ఎన్నడును మాట్లాడలేదు. గమనించారా? ఆయన మాట ఎటువంటిదో. నమ్ వాళ్ళెవరు? ప్రధాన యాజకుల యొక్క బంట్రోతులు. వాళ్ళు బంధించటానికి వెళ్ళారు. ఆయన మాట్లాడుతున్నాడు, దేవుని వాక్యం ప్రకటిస్తున్నాడు. ప్రకటిస్తూ ఉండగా ప్రజలు వింటున్నారు. ఆ సమయంలో వీళ్ళు వెళ్ళారు బంధించటానికి. కానీ అక్కడ ఆ మాటలు వీళ్ళు కూడా విన్నారు. ఎవరు? బంధించటానికి వెళ్ళిన బంట్రోతులు కూడా విన్నారు. విని ఏం చేశారంటండి? విన్ని వారు ఆయన్ను బంధించకుండా వెనక్కి వెళ్ళిపోయారు.
వెనక్కి వెళ్ళిపోయేలేక అడిగారు, ఏంటి మీరు బంధించకుండా వచ్చారు అని అడిగారు. ఎవరు? ప్రధాన యాజకులు, పరిసయ్యులు. అడిగినప్పుడు వాళ్ళు ఏమన్నారు? ఆ మనుష్యుడు మాట్లాడినట్లు ఎవడును ఎన్నడును మాటలాడలేదని వాళ్ళు చెప్పారు. గమనించారా ప్రియులారా? యేసు ప్రభు మాటలు విన్నవాళ్ళు వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇట్లాగా మాట్లాడిన వ్యక్తిని మేము ఎలాగో బంధించాలా, ఇలాగ మాట్లాడుతున్న వాడు ఎవడనూ మేము మేము ఇంతవరకు చూడలేదు అని భూమి మీద మనుష్యుడు మాట్లాడవలసిన విధానాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో చూడొచ్చు మనం. అయ్యా, బైబిల్ చదువుతున్నారా? బైబిల్ చదువుతుంటే మీకు అర్థమవుతుంది మనుష్యుడు భూమి మీద ఎలా జీవించాలో, ఎలా మాట్లాడాలో ఆ సంగతులన్నీ దేవుడు బైబిల్లో రాయించి పెట్టాడు. కాబట్టి ఒకసారి బైబిల్ చదవండి. నువ్వు ఎవరైనా కానీ బైబిల్ చదవండి. మనుష్యుడు ఎలా మాట్లాడాలో బైబిల్ నీకు నేర్పిస్తుంది. యేసు ప్రభు జీవితము ద్వారా బైబిలు ఎలా మాట్లాడాలో నీకు నేర్పిస్తుంది. ఆ మనుష్యుడు మాట్లాడినట్లు ఎవడును ఎన్నడును మాట్లాడలేదు. మరి ఒక మాట ఏంటండి, అక్కడే అక్కడే చూడండి, ప్రవర్తన. మనం చదువుకున్న వాటినే పట్టుకోండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో మాటలోను ప్రవర్తనలోను ప్రవర్తనలోను ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక మాట అన్నాడు వాళ్ళతో, నాలో పాపమున్నదని మీలో ఎవడో స్థాపించును. ఎవడైనా స్థాపించగలడా? ఆయన ఒక సవాల్ చేశాడు. నాలో ఫలానా పాపముందని మీలో ఎవడైనా సవాల్ చెప్పగలడా అన్నాడు. ఎవరూ చెప్పలేకపోయారు. గమనించారా సహోదరులారా, సహోదరులారా? ఆయనలో పాపము లేదు. ఎనిమిదవ అధ్యాయం యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై ఆరో వచనంలో ఆ మాటను చూడండి. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అన్నాడు. ఏమి? నేను సత్యము చెప్పుతున్నాను అన్నాడు. యేసు ప్రభు నోట ఎన్నడూనో అబద్ధము రాల. ఆయన అబద్ధమాడ నేరని దేవుడు. అబద్ధమాడని నేను అబద్ధమాడే వాళ్ళు చాలామంది ఉంటే ఉండొచ్చులేండి, మనకు తెలియదు అయ్యా, ఇవి అనవసరం మనకి. అబద్ధమాడేవాళ్ళు కాదు, దేవుడైన వాడు అబద్ధమాడకూడదు. యేసు ప్రభు అన్నాడు, నేను సత్యమే చెప్పుతున్నాను అన్నాడు. ఆయన మాటలో కానీ, ఆయన ప్రవర్తనలో కానీ, ఆయన జీవితంలో ఎన్నడూ కూడా ఆయన అబద్ధానికి అవకాశం ఇచ్చినవాడు కాదు. అబద్ధానికి అవకాశం ఇవ్వలేదు. ఆ విధముగా ఆయన ఎన్నడూను కూడా దాన్ని తన జీవితంలో అనుమతించలేదని మనం గమనించాల్సిన విషయం ఎంతైనా ఉంది. కాబట్టి ఆయన మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలో ఆయన ప్రేమ చూపించాడు, లోకాన్ని ప్రేమించాడు, తండ్రిని విడిచిపెట్టాడు, శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. ఇక ఆయన ప్రేమను గురించి మనం చెప్పుకోవాలంటే ఎంతైనా ఉంది. మహిమను వదిలాడు, శరీరాన్ని ధరించాడు, మన పాప శరీరాకారం ఆయన దాల్చాడు. ఆయన ప్రేమ ఎంతవరకు చూపించాడంటే ప్రాణము పెట్టునంతగా. అమ్మా ఎంత ప్రాణము పెట్టునంతగా ఆయన ప్రేమ ఎంతదో తెలుసు. అందుకనే ప్రభు అన్నాడు, తన స్నేహితుని కొరకు ప్రాణము పెట్టువానికంటే ప్రేమ గలవాడు ఎవడునూ లేడు అన్నాడు. కాబట్టి యేసు ప్రభు ప్రేమించే దేవుడు. ప్రేమించి పరలోకాన్ని విడిచి తండ్రి చిత్తమును నెరవేర్చుటకై పరలోకాన్ని విడిచి లోకానికి వచ్చి మన పాపశాపముల కొరకై కలువరి సిలువలో తన శరీరాన్ని అప్పగించుకున్నాడు, తన రక్తాన్ని ప్రాణాన్ని ధారపోశాడు, మన కొరకు తన ఆత్మను కూడా అప్పగించుకున్నాడు. అది ఆయన ప్రేమ. ఆయన ప్రేమను వర్ణించాలంటే పౌలే అన్నాడు పౌలే అన్నాడు నేను వర్ణించలేను అన్నాడు. ఆయన ప్రేమను వర్ణించుటకు నేను ఏ పాటి వాడను అన్నాడు. కాబట్టి ప్రియులారా, తర్వాత చూడండి, విశ్వాసములోను మనకు విశ్వాసము నేర్పించటానికి, విశ్వాస జీవితములో మనల్ని నడిపించటానికి ఆయన కూడా తండ్రి మీద ఆధారపడి తన విశ్వాసాన్ని చూపించాడు. తండ్రి మీద ఆధారపడ్డాడు. మనం ఒక కీర్తన పాడతాం, గుర్తుందా? ప్రభు యేసు ప్రార్థనయే బహు మంచి పునాదిలే, పగలంత బోధించన్ రాత్రంత ప్రార్థించన్. రాత్రంతా తండ్రితో కలిపి, రాత్రంతా తండ్రితో గడిపి, పగలంతా ప్రజల కొరకు తండ్రి చెప్పిన మాటలు ప్రజలకు చెప్తూ, దేవుని ప్రేమను వాళ్ళకు ప్రకటిస్తూ ఆ వారిని రక్షణలోకి నడిపించాడు. ఆయన రక్షింపబడిన వారై అన్నాడు కదండి. ఎక్కడ? గొర్రెల విషయం చెప్తూ రక్షింపబడిన వారై అన్నాడు. కాబట్టి ప్రజలను రక్షణలోకి నడిపించటానికి ఆయన తన తాను తండ్రితో పగలంతా రాత్రంతా గడిపేవాడు. పగలంతా ఏం చేసేవాడండి? అపోస్తుల కార్యముల గ్రంథంలో పదవ అధ్యాయంలో ఆ మాట చదువుతాను చూడండి, త్వర త్వరగా నేను ముగించబోతున్నాను. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయం, అపోస్తుల కార్యములు పదవ అధ్యాయంలో ఆ మాట మీకు జ్ఞాపకం చేసి నేను త్వరగా ముగిస్తాను. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయం పదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం.
అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును
అది ఏదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించినది.
పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించినదియే. దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక
దేవుడు ఆయనకు తోడై ఉండెను గనక ఆయన మేలు చేయుచు.
ఆయన మేలు చేయుచు అపవాది చేత మేలు
ఏం చేశాడండి ఆయన? ఆయన మేలు చేశాడు తన జీవిత కాలంలో, ఎవరికీ కీడు చేయలే. అయ్యా గమనించావా? దేవుడైన వాడు మేలు చేసేవాడు దేవుడే కానీ కీడు చేసేవాడు దేవుడు కాదు. కాబట్టి ఆయన మేలు చేయుచు, చదువయ్యా, మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారిని స్వస్థపరచుచు సంచరించుచుండెను.
సంచరించుచుండెను.
గమనించారా? ఆయన జీవితంలో మనం నేర్చుకోవాల్సిన సంగతులు ఎన్నో ఉన్నాయి. నేను కొన్ని ఊరికి మీకు జ్ఞాపకం చేస్తున్నా. విశ్వాసములోను, తరువాత చూడండి, విశ్వాసములోను, తరువాత పవిత్రతలో, పవిత్రతలో పవిత్రమైన జీవితం జీవించాడు. ఇరవై నాలుగు గంటలు ఆయనతో పాటు సహోదరులు ఉంటారు, ఆయనతో పాటు మరి శిష్యులు ఉంటారు, అందరూ ఉంటారు. ఒక్కొక్కసారి శిష్యులు లేనప్పుడు స్త్రీతో ఒకసారి మాట్లాడాడు. ఎక్కడ చెప్పండి? యాకోబు బావి దగ్గర సమరయ స్త్రీతో మాట్లాడుతూ ఉంటే శిష్యులు వచ్చి ఆశ్చర్యపోయారట. ఎప్పుడు ఈయన ఏకాంతంగా స్త్రీతో మాట్లాడాడు కదా, మాట్లాడాడు కదా అని అన్నవాళ్ళు ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు అనలేకపోయారు. నువ్వెందు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఆమెను అడగలేకపోయారు. కారణం, ఆయన పవిత్రుడు, ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు గనక ఆయనలో పాపము లేదు. అందువల్ల వాళ్ళు ఆయన ప్రశ్నించడానికి కూడా వాళ్ళ వల్ల కాల శిష్యులకు. సహోదరులారా, సహోదరులారా, గమనించారా? ఆ విధముగా పరిశుద్ధుడు అనబడతాడని చెప్పి గాబ్రియేల్ దూత ద్వారా చెప్పబడిన మాట ఆయన తన జీవిత కాలములో జాగ్రత్తగా తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. శరీరములో ఉన్నాడు. చాలామంది ఏమంటారండి, ఏమంటారు? శరీరంలో ఉన్నాం కదండి, ఉప్పు కారం తినేవాళ్ళం కదండి అంటారు. ఆయన తినలేదా? ఆయన తినలా? తిన్నాడు. శరీరంలో ఉన్నాడు, ఉప్పు కారం తినేవాడే, అందరిలాగానే రొట్టె ద్రాక్షరసం తాగేవాడే. ఆ విధముగా ఉన్నవాడు కూడా తన యొక్క పవిత్రతను కాపాడుకున్నాడు. ఎక్కడ కూడా పరిశుద్ధతకు భంగం కలగకుండా ప్రభువు తన జీవిత కాలంలో మనకు మాదిరి చూపించి వెళ్ళాడు. రాజుల రాజు, ప్రభువుల ప్రభు, క్రీస్తు యేసే దాసుడుగా మాదిరి చూపెను, మహిమకు వెళ్ళెను, మెచ్చును మంచి దాసులను.
మాదిరి చూపెను మహిమకు వెళ్ళెను, మెచ్చును మంచి దాసులను. సోదరుడా నీవు దాసుడవా, ఎవరికి నీవు దాసుడవు? క్రీస్తు యేసు దాసుడవైతే శ్రమపడుమో ప్రభు కొరకై ధన్యుడవు. ఆ విధముగా మన కొరకు ఆయన కలువరి సిలువకు అప్పగించుకొని మన రక్షణ కొరకు తన రక్తమును కార్చి చనిపోయి తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వం వరకు హెచ్చించబడ్డాడు. ఎందుకు సిలువను కోరుకున్నాడు? ఎందుకు శ్రమలు సహించాడు? మన రక్షణ కొరకు. మనము సదాకాలము ఆయనతో ఉండాలనే ఆయన ఆ విధముగా మన కొరకు సిలువను కోరుకున్నాడు, సిలువను సహించాడు, తండ్రి కుడి పార్శ్వం వరకు హెచ్చించబడ్డాడు, మహింపరచబడ్డాడు. కాబట్టి సహోదరులారా, ఇంకా ఈ కూడికలు ఎవరైనా యేసు ప్రభు దేవుడని తెలుసుకోవాలంటే ఈ నాలుగు మాటలు మీకు సరిపోతాయా? చాలు, ఇంకా కావాలా? కాబట్టే దైవజనులు మనం పిలిపించుకున్నాం. ఆయన ద్వారా మనం దేవుని వాక్యం విందాం. ప్రార్థన చేసి నేను వారికి ఆ వాక్యానికి అప్పగిస్తాను. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమగల మా ప్రభువా, ఇదిగో ఈ మనుషుడని అతడు పిలాతు అన్నాడు. దానిని ప్రభువా ఒక ప్రత్యేకమైన మాటగా మేము చూస్తున్నాం. అవును, ఈ లోకములో ఆదాము తరువాత అనేక మంది మనుషులు పుట్టారు, పుట్టారు, వెళ్ళిపోయారు, మళ్ళీ పుడుతున్నారు. కానీ ఆ మనుషులలో ఒక ప్రత్యేకమైన మనిషిగా నీవు ఈ లోకములో ఎలా మనిషి జీవించాలో, తండ్రి చిత్తమేమిటో దాన్ని బయలుపరచుటకై మాదిరికరమైన జీవితం జీవించి మనిషి ఎలా జీవించాలో చూపించి నా ప్రభువా ప్రజలకు నిన్ను నీవుగా అప్పగించుకొని పరిశుద్ధుడుగా, పవిత్రుడుగా, నిర్దోషిగా, నిష్కల్మషుడుగా జీవించి పాపము లేని నీ రక్తాన్ని మా కొరకు చిందించి చనిపోయి తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వమున ఉండి మా కొరకు విజ్ఞాపన చేస్తున్న గొప్ప ప్రధాన యాజకుడా, నీకు స్తోత్రం చెల్లిస్తూ మరలా నీ పక్షమున నీ దాసుడు నాయన విల్సన్ గారు మాట్లాడవలసి ఉండగా విజయవాడ నుంచి నీ దాసుడిని క్షేమంగా తీసుకొచ్చావు. విడిచి వచ్చిన సంఘం కొరకును నా ప్రభు అలాగే విడిచి వచ్చిన కుటుంబం కొరకును ప్రార్థన చేస్తున్నాం. నీ దాసుని నోట నీ మాటలు మేము విని ఆత్మీయ మేలులు పొందుటకును సంఘము ఇరవై మూడో సంవత్సరంలోకి ప్రవేశించిన సందర్భంగా నీ కార్యములు జరిగించుమని ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థన చేసి వెడుతున్నాము తండ్రి, ఆమేన్.